వెల్కమ్ నిషేధిత డ్రగ్ హెరాయిన్ రాజస్థాన్ రాష్ట్రం నుండి హైదరాబాద్ తరలించినట్లు ఇక్కడ యువతకు అమ్ముతున్న ఇద్దరు సభ్యుల అంతరాష్ట్ర ముఠాను అదుపులోకి తీసుకున్న రాజకొండ పోలీసులు హయత్నగర్ పోలీసులకు అందించిన విశ్వసనీయ సమాచారం ఇక మేరకు హెరాయిన్ అమ్ముతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులను ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసుల సహకారంతో అదుపులోకి తీసుకున్నారు ఇక వారి వద్ద నుండి యాభై లక్షల రూపాయల విలువ కలిగిన ఎనభై గ్రాముల హెరాయిన్ నాలుగు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్ తరలించారు ఇలా ఫస్ట్ చేసినట్టు దొరకడం జరిగింది ఇలా మోటార్స్ ఆపరేటి ఆ తర్వాత ఎలా ట్రాన్స్పోర్ట్ చేసి కూడా మాకు డీటెయిల్స్ వచ్చాయి కాబట్టి ఇంకా అవి మీది గెటింగ్ మోర్ అట్లీస్ట్ నో సార్ స్టూడెంట్స్ ఏ ప్లేస్ చేసేటట్టుగా చూస్తున్నారు ఇందాక మీరు చూసినట్టుగా స్లోగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని డిపెండెన్స్ పెరిగి అడిక్ట్ అయ్యేటట్టు చూస్తున్నారు స్టూడెంట్స్ పర్స్పెక్టివ్లో లేదు అంటే अ मै ड्रग ये क्रा को ऑपरेटर्स वाला करके इजीगा विल नॉट चेंज सर इकडेबरोबर येईल सर दिस टेक्नो वन आउट बस एड्रेस अगेंस्ट द थाना पोलीस कायदो वार रेचेसा దీంతో పాటుగా ఈరోజు ఒక కమర్షియల్ హీరో ఇది ఎయిటీ గ్రామ్స్ సీజన్ జరిగింది ఈ విచారం ఏంటంటే రాజస్థాన్ నుంచి వస్తూ ఉంది అది బార్డర్స్లో కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ స్పేస్ ఉంది దాన్ని ఫోకస్ చేస్తున్నా ఇప్పుడు మీరు ఇద్దరు నేరస్తులు ఉన్నారు ఇందులో అశోక్ కుమార్ అనే అతను ఇతను బీ ఫార్మసీ సెకండ్ ఇయర్లో అవుతున్నాడు ఇతను లంగర్లో ఉంటున్నాడు బట్ ఈ నేటివ్ ఆఫ్ టు జాలోర్ డిస్ట్రిక్ట్ రాసింగ్ ఒక పిల్లవాడు అతను మైనర్ ఉన్నాడు అతను జూనియర్ సో ది ఆర్ నాట్ డిస్క్లోజింగ్ బట్ అతను చాలా యాక్టివ్గా కూడా ఈ బెల్లింగ్ లో వాళ్ళకు బెల్లర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు వీళ్ళు ఇంతకుముందు కూడా రెండు సార్లు తీసుకోవడం జరిగింది మొదటిసారి విలుపడబడ్డారు ఇంటర్నేషనల్ మార్కెట్లో యాభై లక్షలు వాల్యూ చేసే ఈ ట్రక్ దీంట్లో ఏంటంటే వీళ్ళు అక్కడికి తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ వెదర్స్లో వీళ్ళకు అమ్ముతున్నారు ఎవరైతే కన్సూమ్ చేస్తున్నారో ఈ పెడ్లర్స్కి వెళ్ళి చేసిన యాక్టివిటీలో ముఖ్యంగా లారీ డ్రైవర్స్కి అమ్ముతున్నారు అలానే స్టూడెంట్స్ కూడా వీళ్ళ ద్వారా వెళ్తున్నాయి Uh, so, we are uh, trying to find out uh, who are those people who got uh, uh, heroin from these uh, people. Uh, different uh, methods follow the quickest way I will check. of the private transport systems. I am a group of T, I Not just a chairman various business. I do not mention the companies, name now. But such a uh, private uh, ట్రాన్స్పోర్ట్ యూట్యూబ్ కంపెనీస్ తెలుసు పట్టుకుంటారని భయం కూడా ఉంది కాబట్టి బట్ మీ ఆల్సో బాట్ ఎట్ వాళ్ళు ఎంత మార్క్ చేసినా సడన్లీ ఇందులో ఇప్పుడు నేరం పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోడల్ సాఫర్ అండ్ అయ్యింది ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు కూడా నేను ఇందులో తీసుకురావడం జరిగింది ఇక్కడ మీరు ఏంటంటే కవర్ జాబ్ చేస్తున్నారు రేలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ ట్రాక్స్ను తీసుకురావడము ఇక్కడ మన రాష్ట్రంలో కానీ కేట్రా కానీ అన్ని సర్క్యులేషన్ పెట్టడము ఈ బెడ్లర్గా పనిచేస్తున్నారు వీళ్ళు అక్కడ ఫైవ్ టు సిక్స్ థౌసండ్ రూపీస్ కొంటుందని డిమాండ్ బట్టి టెన్ టు ట్వంటీ థౌసండ్ రూపీస్ వరకు ఒక గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది ఈ నో ఐఎమ్ థింగ్ కమర్షియల్ క్వాంటిటీ ముప్పై గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ పార్టీ అవుతుంది ఎయిటీ బ్రాండ్స్ మనం మియర్స్ ఇద్దరు మియర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళను మన ఎన్జిబిఎస్ యాక్ట్లో ఇవ్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది జరుగుతుంది అయితే మీకు కాల్ లైక్ ఈ మెటీరియల్ మార్దానాలు సబ్మిట్ చేయాల్సి ఉంది కాబట్టి మేము ఒక కంపెనీ వచ్చింది నెక్స్ట్ టైం స్టాండ్ దానికి మేము ఒక ఉదాహరణ తీసి మీకు తప్పకుండా ఇస్తాం అండ్ షార్ట్ నోటీస్ అనేది గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్మిషన్ మీద ఫోకస్ చేస్తున్నాం మనము ఎయిటీ పర్సెంట్ ఈ స్టాండర్డ్ కన్మీక్షన్ స్పెషలైజ్ ఏజెన్స్ లో జరుగుతుంది ఆ లెవెల్ కన్మిషన్ రేట్ పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాప్స్ లేకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము అందులో భాగంగానే ఈజీ మాత్రం దగ్గర పంపించడం జరిగింది నెక్స్ట్ టైం అవుట్ లీగల్ పర్స్పినియన్ తీసుకొని ఏంటంటే చాలా మంది డిఫరెంట్ బాక్స్ ఆఫ్ పీపుల్ కూడా రీచ్ అవుతుంది స్టూడెంట్స్తో పాటు ప్రొఫెషనల్ లేకపోతే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉంటారు వాళ్ళ వాళ్ళు ఉండడం వల్ల చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆస్కారం అవుతుంది కాబట్టి ఇటువంటి ఉన్నప్పుడు షుడ్ గెట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మాకు ఇన్ఫార్మ్ చేయాల్సిందే మేము అడుగుతున్నాం ఇంప్రూవ్ ఏంటంటే ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ పనిష్మెంట్ ఉంటుంది టెన్ ఇయర్స్ ఇన్క్రిమెంట్ ఉంటుంది డెత్ అలాంటి కూడా ఇందులో అవకాశం కన్జ్యూమ్ చేస్తున్న దానికి బడ్లర్గా ఉన్న వాళ్ళకు సో కన్జ్యూమ్ చేయడం కూడా లేరండి సో మనం మనం ఈ సివియర్ సివియారిటీ ఆఫ్ ద పనిష్మెంట్ నాట్ నోట్ దూస్ కన్స్యూమింగ్ ఇనిషియలీ ఫ్రెండ్ సర్కిల్లో ఉండి స్టూడెంట్స్ కాబట్టి దాని తర్వాత అడిక్షన్ లేకపోతున్నారు వాళ్ళు ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే ఈ కొన డబ్బులు లేకపోతే మళ్ళీ పెళ్ళి దాడు సో దట్ ఇస్ వాట్ ఇలా రూపాంతరం చెందుతున్నారు దాని తర్వాత వాళ్ళు మళ్ళీ డమాల్ కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తున్నారు ఇది ఒక ఒక నెక్సెస్ ఆపరేట్ అవుతుంది సో దే ట్రై టు గిఫ్ట్ స్టూడెంట్స్ కొందరు చేసి వాళ్ళని అలవాటు చేస్తారు అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే దాని మళ్ళీ కావాలి డబ్బులు ఉండవు కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరస్గా ఉండిపోతున్నాడు అది తెచ్చి నమ్మాలంటే మళ్ళీ యాస్ టూ గెట్ న్యూ పీపుల్ సో ఇట్లా స్ప్రెడ్ చేయడం చూస్తున్నారు సో దిస్ ఇస్ వాట్ అవర్ స్వీస్ సొసైటీ అండ్ ప్రెస్ దిస్ ఇస్ ద ఎన్ ఎన్

आफी अंदर अभिनंद अब मुख्य डीसीपी राशन तो सुधाकर इंस्पेक्टर इंस्पेक्टर, प्रताप दताप्रेड एसई देंकटेश्वर रेस्पीस लक्ष्मीकांत रेडी, तरह महेंद्र, मलेश, पांडू శరత్ చంద్ర వీళ్ళందరూ ఆ అధికారు అకౌన్సిబుల్ ఆఫీసర్ అకౌన్సిబుల్ ఆఫీసర్స్లో పార్టిసిపేట్ చేసి మంచి బేట్ తీసుకొచ్చారు వన్ ఆఫ్ ఇంపార్టెంట్ మనకి వచ్చిన దాంట్లో మధ్య టైంలోనే మనం కాన్సార్ట్ తీస్ చేసాము సీజ్ చేసాము ఫైవ్ కేజీ ఈరోజు కూడా త్రీ డిఫరెంట్ ఇన్సిడెంట్స్లో డిఫరెంట్ ఎయిటీన్ కేజీ ఒక దగ్గర ఫైవ్ కేజీస్ అట్లా అట్లా చేయడం జరిగింది అండ్ దిస్ ఇస్ ద ఇంపార్టెంట్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ జనాలు మనం చేసాం ఇది మనం యాక్టివిటీ ఎక్కువ చేశాం కాబట్టి దొరుకుతూ ఉంది మనం రాష్ట్రంలో ట్రాక్ ఫ్రీ స్టేట్గా చేయాలనే ఫస్ట్ ఉన్నాం కాబట్టి ఈ విధంగా మనం చేస్తే ఫ్యూజ్ అండ్